Shiva అనే రెండక్షరాలు సమస్త లోకానికి ఆధారం. ఆయన నిరంజనుడు, నిరాభాసుడు. కనుక మన మనసులోని కోరికలు తీరాలి అంటే సోమవారం నాడు శివుణ్ణి ఈ విధంగా పూజించాలి అని పండితులు అంటున్నారు. ఎవరైతే గోత్రనామాలు చెప్పి తమ మనసులోని కోరికను చెప్పుకుంటూ ఈ శరీరమే శివుడు, ఈ శరీరంలో ఉండే పరమాత్మ శివతత్వంలో గోచరిస్తుంది అని అనుకుంటూ మంత్రాలను పఠిస్తూ తమ శరీరాన్ని పవిత్రమైన శివమయంగా భావన చేసి శివుణ్ణి పూజిస్తారో వారి కోరికను పరమేశ్వరుడు తప్పనిసరిగా తీరుస్తాడు. అందుకే పంచామృతాలతో అభిషేకము, పంచముఖి పరమేశ కరుణించుము అని అన్నారు. పంచామృతాలలో పాల వలన ఐశ్వర్యం, పెరుగు వలన సంపద, ఆవు నెయ్యి వలన గౌరవం, తేనె వలన ఆరోగ్యం, పంచదార వలన కీర్తి ప్రతిష్టలు కలుగుతాయి. ఇలా పంచామృతాలతో ఎవరైతే శివుణ్ణి పూజిస్తారో వారికి ఈ కీర్తి ప్రతిష్టలు, గౌరవం, అష్టైశ్వర్యాలు అన్నీ లభిస్తాయి. వివిధ రకాలైనటువంటి పదార్థములతో అభిషేకం చేయటం వలన పరమేశ్వరుడు ఆయా కోరికలను నెరవేరుస్తాడు. శివపురాణం చెప్తుంది, మాకు ఏ కోరికలు లేవు, మోక్షం చేకూరితే చాలు అనుకునేవారు విభూతితో స్వామివారిని అభిషేకించాలి. విభూది ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తుందని శాస్త్రం చెప్తుంది. పుట్ట మన్నుతో చేసిన శివలింగాన్ని ఉంచి నమక చమకాలతో పూజిస్తే తప్పనిసరిగా ఇష్ట కామ్యార్థం నెరవేరుతుంది. మామిడి పండ్లు దొరికే సమయంలో మామిడి పండ్ల రసంతో పరమేశ్వరుడికి అభిషేకం చేస్తే వివాహాది శుభకార్యాలు నెరవేరుతాయి. ఖర్జూర పండ్ల రసంతో అభిషేకం చేస్తే శత్రు బాధలన్నీ తొలగిపోతాయి. పరమ పవిత్రమైనటువంటి గంగాజలంతో అభిషేకం చేస్తే అష్టైశ్వర్యాలతో పాటు ఆరోగ్యం కూడా లభిస్తుంది. అలాగే ఇచ్ఛాది రసాలతో స్వామివారిని అభిషేకిస్తే అనుకున్న కార్యం నెరవేరుతుంది. అంతేకాదు ఆరోగ్యం, భూలాభం, పేరు ప్రతిష్టలు వస్తాయని శాస్త్రాలు వివరిస్తున్నాయి. వీటన్నిటికంటే శివుడికి మహాప్రీతిని కలిగించే ఆరాధన మానసికమైన ఆరాధన. మనసులో పరమేశ్వరుని ధ్యానం చేస్తూ అభిషేకం చేస్తూ ఓం నమఃశివాయ అంటూ ఆరాధిస్తే ఆ వ్యక్తి జీవితంలో ఎటువంటి కష్టాలు రాకుండా ఆ పరమేశ్వరుడే కంటికి రెప్పలా కాపాడుతూ ఉంటాడు. కోరిన కోరికలు నెరవేరుస్తాడు. ప్రతినిత్యం శివధ్యానం చేసేవారికి అదృష్టకరమైన జీవితం తప్పక లభిస్తుంది.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.